నిన్న మనం చెప్పుకుంది అదే, అసలు గ్రోత్ ఎవరు డిసైడ్ చేశారు అని అడిగాం.
హ్మ్.
ఫైనల్గా అసలు లెక్క ఇప్పుడు తేలింది, jagan చెప్పిన తర్వాత అసలు విషయం అర్థమైంది.
అవును.
ఈవెన్ ఇప్పటికి కూడా ఒక డ్రామటైజ్ క్రియేట్ చేస్తున్నారు, ఏమని ఆల్రెడీ ఆ స్టేజ్కి వచ్చేసింది అని.
అ అదే.
కాదు, ఇక్కడ ఇలాగ వస్తామని మన అంచనా ఇవ్వటం.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఎంత గ్రోత్ ఎదుగుతారు అని అడిగితే నేను ఎంత ఎదుగుతాను అని చెప్పడం, టెన్త్ క్లాసు డైరెక్ట్గా డిగ్రీ రాస్తానని చెప్పడం ఇక్కడ
అవును. అవును. హుహు. అంటే ఇది కూడా ఒక రకంగా విజనా? బ బాబు గారి విజన్ అనుకోవాలా?
<laughs> అంతే అనుకోవాలి.
అంతే కదా! ఒక రకంగా.
ఎందుకంటే బేసిక్గా దాంట్లో jagan రైజ్ చేసిన ప్రశ్న ఏంటి, మన growth rate two point six ఉంది ఇక్కడ,
హ్మ్. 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 అవును.
ఓన్లీ టూ పాయింట్ సిక్స్ ఉంది. jagan టైంలో అది సిక్స్ పాయింట్ ఎయిట్ ఉంది.
యెస్. అవును.
అది నిన్న వీళ్ళు లెక్క చెప్పింది చంద్రబాబు గారు లేదా ఈనాడు జ్యోతి చెప్పింది, అప్పుడు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది శాతమే ఉంది అని లాస్ట్ ఇయర్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎస్, ఆరు పాయింట్ ఎనిమిది శాతం గ్రోత్ ఉంది.
అవును. హ్మ్.
తర్వాత ఎక్స్పెక్టేషన్ ఎంత అనేటటువంటిది ఆటోమేటిక్గా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు గ్రోత్ కేవలం రెండున్నర శాతమే, కానీ చెప్పడం ఎనిమిదిన్నర శాతం మేము ఎదుగుతామని అంచనా వేయటం.
అవును. హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
దీంట్లోనే ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే
హ్మ్.
తమిళనాడు వాళ్ళకి పదమూడున్నర శాతం గ్రోత్ ఉంటే వాళ్ళకి వాళ్ళు అంచనా ఎంత వేస్తున్నారు, జిఎస్డిపి నైన్ పాయింట్ త్రీ వేసుకుంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. Nine point six nine. హ్మ్.
Nine point.